కానీ సి సినిమా పరంగా ఇప్పుడు ఒకప్పుడు కామెడీ కంటెంట్లో మీరు బాగా ఉండేవాళ్ళు, తర్వాత మీరు ప్రొడ్యూసింగ్ చేశారు, భాగ్యనగర వీధుల్లో చేశారు, తర్వాత ముందు చూసుకుంటే కనుక బొమ్మరిల్లుకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు, టర్న్ అయ్యారు మళ్ళీ. అంటే ఎలా టర్న్ అయ్యారా? టర్నింగ్ అంటే ఆ మూమెంట్ ఏం జరిగింది అని?
అంటే టర్న్ అవుట్ అంటే మేడం, జీవితంలో నాకు గొప్ప అవకాశం రకరకాల క్రాఫ్ట్లో వచ్చింది. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా సక్సెస్ఫుల్ మూవీ పనిచేశాను, బొమ్మరిల్లు లాంటి ఒక ఎవర్ గ్రీన్ క్లాసిక్ పనిచేశాను.
ఎస్ ఎస్
సో దాని తర్వాత ఒక యాక్సిడెంటల్గా కమెడియన్ అయిన తర్వాత ప్రేమకథ చిత్రం, లవర్స్, వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా అంటే చాలా మూవీస్, అన్ని హిట్ మూవీస్.
అన్ని హిట్ మూవీస్,
అక్కడ కూడా సక్సెస్ వచ్చింది. అసిస్టెంట్ డైరెక్టర్గా successful movies and as a కమెడియన్గా successful movie పనిచేశాను.
ఎస్ ఎస్
హీరోగా sapthagiri ఎక్స్ప్రెస్, ఎల్ఎల్బి లాంటి మంచి సినిమాలు చేశాను.
నంది అవార్డు కొట్టారు.
అది యా యా ఎక్స్ప్రెస్ నంది అవార్డు కూడా వచ్చింది.
Yes
సో ఇవన్నీ అంటే డిఫరెంట్ వేరియేషన్లో వెళ్తున్నప్పుడే నాకు ఒక జీవితంలో ఒక మంచి ఉల్లాసం, ఉత్సాహం. ఒకే సెక్టార్లో ఉండిపోయామనుకోండి మనకి ఒక మొనాటమీ బోర్ వచ్చేస్తుంది.
okay, multi task.
కమెడియన్గా చేసి చేసి రో ప్రతిరోజు అలా జర్నీ చేయడం తప్పిస్తే జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదు.
Yes
అలా జాబ్ సాటిస్ఫాక్షన్ చేంజ్ చేసుకోవాలనే హీరో అయ్యాను. ఆ sapthagiri ఎక్స్ప్రెస్, ఎల్ఎల్బి, ఇప్పుడు అండ్ ఈ pelli kani prasad.
yes
అప్పుడు మనకు ప్రతిరోజు మనం కూడా ఏదో సాధిస్తున్నామనే ఒక మనకు మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
మీరు చెప్పండి, అంటే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ముందు ఒక సినిమా చేశారు, తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చింది,
అంటే చేశాను కానీ రిలీజ్ ఒక one one and half year
అంటే టాలీవుడ్లో గ్యాప్ వచ్చింది. I mean to say
అడుగుతున్నా క్యాజువల్.
అంత ప్లాన్ లేదు నాకు.
బాగా టీజ్ చేస్తారు.
వీళ్ళిద్దరి మధ్య అది ఉంటుందిలేండి ఎప్పుడు.
అవునా?
మనం అమాయకులు అటు చూస్తూ ఉంటాం, ఓహో అట్లా
అయ్యో బాబాయ్, నన్ను ఎందుకు,
అదే బ్యాడ్మింటన్ మ్యాచ్ లాగా.
మనం నేను మీరు అమాయకులు కాదా మేడం?
మీరు అమాయకులే. నేను కూడా అమాయకులా, మనం అమాయకులమా చెప్పండి.
మరి ఒప్పుకుందాం.
No, no, నేనైతే చాలా ఎంజాయ్ చేసా. sapthagiri సార్ అండ్ నా ఫ్యామిలీ, <laughs> నా కో యాక్టర్స్ అందరూ చాలా, అంటే సెట్ ఒక పిక్నిక్ స్పాట్ లాగా అనిపించింది నిజంగా మనకి. ఆ రోజు ర్యాపప్ అయింది కదా, చాలా ఫీల్ అయ్యా నేను, ఎందుకు అయింది <laughs> కొంచెం
ఏంటి ఏం జరిగింది మాకు కూడా చెప్పండి.
అంటే మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతుంది కదా ర్యాపప్ అంటే. ర్యాపప్ అయింది కదా,
ర్యాపప్ అంటే లాస్ట్ సడన్గా చెప్పారు, లైక్ లాస్ట్ డే ఇది. సో అది మెంటలీ మనం <laughs> రెడీ డైజెస్ట్
డైజెస్ట్ చేసుకోలేకపోయాం.
ఏ ఇప్పటికీ బాగా ఎమోషన్ అవుతున్నారు మీరు.
చేయలేదు. కాదు, I'm sleep deprived అండి,
ఓకే.
అందుకే.